ఈ స్వామివారి లడ్డు అత్యంత పవిత్రమైంది, అత్యంత విలువైంది కూడా. ఇది కేవలం లాభాపేక్ష లేకుండా వచ్చే సంవత్సరం భవిష్య నిధికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో లంబోదర ఫ్రెండ్ సర్కిల్ వారు ఈ యొక్క కార్యక్రమాన్ని మీ సమక్షంలో మీ యొక్క ఆశీస్సులతోటే చేస్తూ ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దశరథ ఫ్రమ్ Ala Andhrapradesh. Ala Andhrapradesh ఇది మన ఛానల్, మనందరి ఛానల్. ఈరోజు ఆర్టీసీ కాలనీలో లంబోదర్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో vinayaka chavithi వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. గత 9 సంవత్సరాలుగా ఈ vinayaka chavithi ఉత్సవాలలో లడ్డు వేలం వేయడం మనం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం. ప్రభుత్వ మార్గదర్శకాల అనుగుణంగా అలాగే పోలీస్ శాఖ పర్యవేక్షణలో ఈ లడ్డు వేలం జరిగింది. ఈ వేలం పాట రసవత్తరంగా సాగింది. రెండు అంటే ఒక చిన్న లడ్డు ఒకటి, పెద్ద లడ్డు, రెండు లడ్లు ఇక్కడ వేలం జరిగాయి. ఈ వేలం పాటలో ఎవరెవరు పాల్గొన్నారు, దాంట్లో విజేతలు ఎవరు, అవన్నీ తెలుసుకునే ముందుగా Ala Andhrapradesh తరఫున లంబోదర ఫ్రెండ్ సర్కిల్కి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, Ala Andhrapradesh ఇది మన ఛానల్, మనందరి ఛానల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, గట్టిగా కొట్టండి.
మీ అందరికీ లంబోదర ఫ్రెండ్ సర్కిల్ తరఫున హృదయపూర్వకంగా స్వాగతం చెబుతూ ఉన్నాం. భక్త మహాశయులారా, ఈ యొక్క లడ్డు వేలంపాట ప్రారంభిస్తూ ఉన్నాం. స్వామివారి లడ్డు, పెద్ద లడ్డు వేలంపాట, దేవుడి పాట 2116, రెడ్డి గారి కోటిరెడ్డి గారి పాట 10,000, కోటిరెడ్డి గారి పాట 10,000. కిరాణా కొట్టు కోటిరెడ్డి గారి పాట 10,000 రూపాయలు. కిరాణా కొట్టు కోటిరెడ్డి గారి పాట 10,000 రూపాయలు.
గారి పాట 11,000 రూపాయలు. నారాయణ రెడ్డి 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 గారి పాట 11,000. కిరాణా కొట్టు కోటిరెడ్డి గారి పాట 12,000. కిరాణా కొట్టు కోటిరెడ్డి గారి పాట 12,000. కోటిరెడ్డి గారి పాట 12,000 రూపాయలు. గుడ్డేటి అశోక్ కుమార్ గారు, నాన్నగారి పేరు గుడ్డేటి గోవిందరావు గారి పాట 13,000. గుడ్డేటి గోవిందరావు గారి పాట 13,000 రూపాయలు. గుడ్డేటి గోవిందరావు గారి పాట 13,000 రూపాయలు. కోటిరెడ్డి గారి పాట 14,000. కోటిరెడ్డి గారి పాట 14,000. కోటిరెడ్డి గారి పాట 14,000 రూపాయలు. నారాయణ రెడ్డి గారి పాట 17,000 రూపాయలు. గోవిందరావు గారి పాట 16,000. గుడ్డేటి గోవిందరావు గారి పాట 16,000. కిరాణా కొట్టు కోటిరెడ్డి గారి పాట 17,000. కిరాణా కొట్టు కోటిరెడ్డి గారి పాట 17,000 రూపాయలు. నారాయణ రెడ్డి గారి పాట 18,000. నారాయణ రెడ్డి గారి పాట 18,000. నారాయణ రెడ్డి గారి పాట 18,000 రూపాయలు. గుడ్డేటి అశోక్ గోవిందరావు గారి పాట 19,000. నారాయణ రెడ్డి గారి పాట 20,000. నారాయణ రెడ్డి గారి పాట 20,000. నారాయణ రెడ్డి గారి పాట 20,000. కోటిరెడ్డి గారి పాట 21,000. కోటిరెడ్డి గారి పాట 21,000. అత్యధికంగా ఇప్పుడు కోటిరెడ్డి గారు 21,000 ఓట్లు లీడింగ్ లో ఉన్నారు. నారాయణ రెడ్డి గారు 22,000 రూపాయలు. నారాయణ రెడ్డి గారు 22,000. రెడ్డి గారు, మీకు చెప్పేదేం లేదు, స్నానం చేసి వస్తే పంతులు గారు వస్తారు, స్వామివారి విగ్రహం అదే లడ్డు ఇస్తారు. కొంచెం విగ్రహాన్ని తాకి లడ్డు తీసుకొని వెళ్తారు కానీ ఓకే. అలాగే.
నారాయణ రెడ్డి గారి మీద ఉన్న ప్రేమ వాత్సల్యాలతో మా లంబోదర యూత్ వాళ్ళు నారాయణ రెడ్డి గారు పాడుకున్నారు అనగానే ఎక్కువగా దీపావళి బాణాసంచ కార్యక్రమం కాలుస్తున్నారు. అలాగే పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, మీ అందరి సమక్షంలో చిన్న లడ్డు కూడా వేలం పాట పెడుతూ ఉన్నాం. దేవుడి పాట 1116, చిన్న లడ్డు పాట 1116. గుడ్డేటి అశోక్ కుమార్, వాళ్ళ నాన్న పెద్దలు పెట్టారు, పేరు కుదరట్లా. గుడ్డేటి అశోక్ కుమార్ గారి పాట 5000. గుడ్డేటి అశోక్ కుమార్ గారి పాట 5000. నాగసాయి, వెంకట సాయి, సాయి మహేశ్వర్ రెడ్డి, సాయి మహేశ్వర్ రెడ్డి గారి పాట 6000. సాయి మహేశ్వర్ రెడ్డి గారి పాట 6000. చిరంజీవి గారి పాట 7000. గుడ్డేటి అశోక్ కుమార్ గారి పాట 7000. చిరంజీవి ఒకటి పెట్టాడు కదా, ఇది 8. నువ్వు కానీ మహేశ్వర్ రెడ్డి గారి పాట ఇక్కడ రాసిరా ఆల్రెడీ యాడ్ చేయి. మహేశ్వర్ రెడ్డి గారి పాట ఇదెంత? 9000. 9000 అంతే. అశోక్ 1000 పెట్టాడు. లక్ష్మణ్ నువ్వు కూడా ఓకే. లక్ష్మణ్ రెడ్డి గారి పాట 10,000. ఆడు 9 చెప్పాడు, ఇది 10. లక్ష్మణ్ రెడ్డి గారి పాట 10,000. లక్ష్మణ్ రెడ్డి గారి పాట 10,000. లక్ష్మణ్ చిరంజీవి గారి పాట 11,000. చిరంజీవి గారి పాట 11,000. గుడ్డేటి అశోక్ 12,000. గుడ్డేటి అశోక్ 12,000. సాయి మహేశ్వర్ రెడ్డి 13,000. సాయి మహేశ్వర్ రెడ్డి 13,000. ఇక్కడ రా. లక్ష్మణ్ గారి పాట 14,000. లక్ష్మణ్ గారి పాట, లక్ష్మణ్ రెడ్డి గారి పాట 14,000. గుడ్డేటి అశోక్ కుమార్ గారి పాట 14,500. సాయి మహేశ్వర రెడ్డి గారి పాట 15,000. సాయి మహేశ్వర రెడ్డి గారి పాట 15,000. చిరంజీవి గారి పాట 15,500.
నా పేరు జేవి నారాయణ రెడ్డి. మేము నలుగురు అన్నదమ్ములము. మా నాన్న పేరు పెద్దనాగిరెడ్డి. మేము ఎప్పటికీ ఒక హిందూ సాంప్రదాయంగా దైవభక్తితో నిలిచిన వాళ్ళము. ఇదివరకు 3 సార్లు పాడాను. ఇది నాలుగోసారి నేను నాకు దేవుని లడ్డు లభించింది. ఇంతటితో
గత 3 సంవత్సరాలలో లడ్డు అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు పెరిగిందా తగ్గిందా, ఆ డిమాండ్ ఎలా ఉంది, ఆ లడ్డు ప్రాధాన్యత ఏంటి, అంత పెట్టి పాడాల్సిన అవసరం ఏమొచ్చింది, వాటి గురించి చెప్పండి.
మన కోరికలు అనుకున్నట్టు జరుగుతుండయి. అందుకు ఇదివరకు 40,000కు చిల్లర పోయింది. ఇది ఇప్పుడు ఈ చిన్న బొమ్మను పెట్టినందువలన 22,000తో నడిచింది.
అందుకు మనకి లడ్డు ఏ కాడికి మనం తీసుకోవాలా, మనకు తీసుకుంటే మనకు పనులు బాగా నడుస్తాయి అని ఒక నమ్మకం.
నా పేరు జక్కిరెడ్డి మహేష్ రెడ్డి. ఆర్టీసీ కాలనీ 3వ లైన్ 9వ వార్షికోత్సవం చేస్తున్నాం మేము. ఈ సంవత్సరం గత 7 సంవత్సరాల నుండి పాడుదామని చూస్తున్నాం, కానీ అవకాశం దగ్గరికి వస్తున్నాము, తర్వాత కుదరకుండా ఇదైపోతుంది. ఈ సంవత్సరం దేవుడు కనికరించి మాకు 17,000తో చిన్న లడ్డు పాడగలిగాము. అదొక సంతోషం. RTC colony Lambodara friend circle ఇప్పుడు కాదు, చిన్నపిల్లల కాడి నుండి గత ఐదేళ్ల పిల్లల కాడి నుండి ప్రతి సంవత్సరం ఇంచు ఇంచు పెంచుకుంటా వస్తున్నారు. జై బోలో గణేష్ మహారాజ్.
జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. నా పేరు కనకారావు. మాది ఆర్టీసీ కాలనీ 3వ లైన్ చర్చి రోడ్డు వద్ద ఉన్నటువంటి ఈ యొక్క లంబోదర ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో గడిచిన 8 సంవత్సరాలుగా అద్వితీయంగా ఈ యొక్క స్వామివారి ప్రతిమను మనం పెట్టుకొని అత్యంత వైభవపేతంగా ఈ యొక్క స్వామివారి vinayaka chavithi మహోత్సవాలు చేసుకుంటూ ఉన్నాం. కోవిడ్ నిబంధనలను అనుసరించి ఈ యొక్క vinayaka chavithi మహోత్సవాలు చేసుకుంటూ ఉన్నాం. కావున మా యొక్క లంబోదర ఫ్రెండ్ సర్కిల్ తరఫున ఈ యొక్క గవర్నమెంట్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. గణేష్ మహారాజ్ కే జై, బోలో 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 గణేష్ మహారాజ్ కే.